దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లోని శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు శుక్రవారం శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులు దర్శనమిచ్చారు. దసరా ప్రారంభమై ఐదవ రోజున ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శ్రీ కాత్యాయని దేవి అమ్మవారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. రాష్ట్ర దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు, ఎన్టీఆర్ జిల్లా ఇన్స్పెక్టర్ సుజన్ అమ్మవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే నగరాల సామాజిక వర్గ పెద్దలు బాయన వెంకట్రావు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, ఆలయ అర్చకులు అమరలింగేశ్వర కృష్ణప్రసాద్ శర్మ, కోశాధికారి పిళ్ళ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ దసరా సందర్భంగా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం వేళల్లో పెద్ద సంఖ్యలో భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు తరలి వచ్చి వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుందని వివరించారు. దసరా ఉత్సవాలను పురస్కరించుకుని దేవస్థానంలో భక్తులకు తగిన ఏర్పాట్లు చేశామని వివరించారు. దసరా మహోత్సవాలు ఎంతో భక్తి ప్రవృత్తులతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని వారు చెప్పారు. ప్రతినిత్యం వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారని అన్నారు. ప్రతినిత్యం సాయంత్రం వేళల్లో జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు భక్తజనులను అలరిస్తున్నాయని వివరించారు. కాగా ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, కమిటీ సభ్యులు పోతిన బేసు కంఠేశ్వరుడు, కామోదం నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిన వెంకట ధర్మారావు, పిళ్ళ విజయ్ కుమార్, తమ్మిన సూర్యకుమారి, తొత్తడి భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి దేవస్థానంలో శ్రీ మహాలక్ష్మి వారికి దసరా శరన్నవరాత్రులు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ రోజు ఐదవ రోజు మహాలక్ష్మి వారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తుంది. ఎందుకంటే 11 రోజులు వచ్చింది కాబట్టి రెండు అలంకారాలు పెరిగినాయి. ఈ రోజు అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనమిస్తుంది భక్తులందరికీ కూడాను. అలాగే కాత్యాయని దేవి అంటే మరి వివాహం కాని వారికి, సంతానం లేని వారికి అమ్మవారు సంతానాన్ని, ఆయురారోగ్యాల్ని, వివాహం కాని స్త్రీలకు వివాహం అవడానికి కూడా ఈ అమ్మవారు కారణమవుతుంది. కాబట్టి ఈ అమ్మవారికి ఉదయం నుంచి కూడా విశేషమైన కుంకుమార్చనలు, అభిషేకాలు, అలాగే ప్రాతకాలార్చన మొదలు భక్తుల గోత్రనామాలతో విశేషంగా చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క దేవస్థాన కమిటీ వారందరూ కూడా మరి భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నీళ్ళని ఏర్పాటు చేసి అన్ని కూడా తీర్థ ప్రసాదాలు కూడా ఏర్పాటు చేశారు భక్తులకు. అలాగే మా దేవస్థానం గారు మరుపిళ్ళ హనుమంతరావు గారు, అలాగే కోశాధికారి పిసి శ్రీనివాసరావు గారు, అలాగే ఆర్గనైజర్ సెక్రటరీ కొట్నూరు దుర్గాప్రసాద్ గారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని మా కమిటీ వారందరూ కూడా పర్యవేక్షణలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి కావున భక్తులందరూ కూడా ఈ మీడియా ద్వారా కూడా భక్తులు ఈ అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించే ప్రార్థన. దేవస్థాన ఆలయ ప్రధాన అర్చకులు అమరలింగేశ్వర కృష్ణ శర్మ, చిట్టినగర్, విజయవాడ.
నగరాల సీతారామస్వామి మహాలక్ష్మి దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దసరా శరన్నవరాత్రులు ఐదో రోజు. మరి ఉదయం నుంచే కూడా మరి భక్తులు ఈరోజు కాత్యాయని దేవి అలంకారంగా ఆ తల్లి భక్తులకి దర్శిస్తుంది. మరి ఎంతో ఆ కాత్యాయని దేవి అంటే ఎంతో నిజంగా ప్రీతి ప్రజలకు కూడా, భక్తులకు కూడా. మరి చిట్టినగరు ఏరియాలో ఆ తల్లికి జై జయలు కొట్టి అమ్మవారికి జై దుర్గా భవాని, జై కనక దుర్గా తల్లి అని ఎంతో చక్కగా భజనలు చేస్తూ మరి రావడం జరుగుతుంది. ఇబ్బంది లేకుండా, భక్తులకి ఇబ్బంది లేకుండా ముందు మేము విఐపీల కంటే ముందు భక్తులకి పెద్ద పీట వేస్తున్నాం. ఎందుకంటే భక్తుల తర్వాతే విఐపీలు ఎవరన్నా కానీ, ఎందుకంటే భక్తులు ముఖ్యం. అమ్మవారు తన భక్తులు ఎక్కువ కూడా ఆవిడ రప్పించుకుంటుంది. అలాగే ఈ రోజు కూడా దగ్గర దగ్గర ఉదయం నుంచి కూడా ఒక 12,000 మంది భక్తులు రావడం కూడా జరిగింది. మరి ఈ రోజులో అంత ఇదిగా ఈ ఏరియా అంతా భక్తి భావన, ఒక చిట్టి నగరం అంటే ఒక భక్తి భావంతో ఒక చిట్టి తిరుపతిలాగా భక్తులు ఎంతో మంది చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళడం కూడా జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి పెద్దలు మరి పిల్ల శ్రీని గారు కానీ, దేవర సూర్యనారాయణ గారు కానీ, పోతుం ధర్మారావు గారు, మధ్య ఈశ్వరరావు గారు, మధ్య శ్రీని గారు, ఇంకా 27 మంది కమిటీ సభ్యులు అందరూ కలుపుకొని కూడా ఎంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి భక్తులకి పెద్దపీట వేస్తున్నాం. ఈ చిట్టినగర్ అమ్మవారి గుడిలో చాలా విపరీతం రద్దీ ఉన్నా సరే, విఐపీలు ఎవరు వచ్చినా సరే ముందు భక్తులకి పెద్దపీట వేస్తున్నాం. దానివల్ల భక్తులు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వచ్చి అమ్మవారు దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. అలాగే మాకు సహకరించిన పెద్దలు అందరూ కూడా మరి పనుకు రమేష్ గారు, పనుకు రమా గారు, సూర్యకుమారి గారు, అందరూ మరి మహానుభావులు అందరూ కూడా వాళ్ళు చాలా కష్టపడతారు. వాటర్ ప్యాకెట్స్ కానీ అన్ని రకాల ప్రసాదాలు కానీ అన్నీ కూడా వాళ్ళు కూడా మరి అలాగే ఇరుపుల జ్యోతిష్రావు, హేమలత గారు వారు కూడా నిన్న మా ఆతిథ్యం అమ్మవారిని దర్శించుకుని ఆతిథ్యం స్వీకరించి వారు కూడా నిజంగా ఈ దేవస్థానంలోనూ వారు ఒక ఉన్నతమైన ఈ రోజు అమ్మవారి పూజలు జరుగుతున్నాయంటే దానికి మూల కారణం డాక్టర్ జ్యోతిష్రావు, హేమలత గారు. అక్కడే ఉభయదాతలకు అందరూ కూడా పూజ చేయడం కూడా జరిగింది. మరి ఆ మహానుభావులు ఇద్దరు కూడా, పుణ్య దంపతులు ఇద్దరు కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈ రోజు అమ్మవారి పూజలు చేసే అదృష్టం కూడా మరి జ్యోతిష్రావు గారు, హేమలత గారికి వారి కుటుంబానికి దక్కింది. కాబట్టి వారిని కూడా అమ్మవారి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి కూడా కనుక <clears throat> ప్రార్థిస్తూ మరి ఈ చిట్టినగర్ దేవస్థానం ప్రధాన కార్యదర్శి మీ డాక్టర్ మరుపిళ్ళ హనుమంతరావు.
Like, subscribe and press the bell icon for new updates.